గురజాల మండలం గంగవరం గ్రామంలోని అక్షయ ఫౌండేషన్ వృద్ధాశ్రమంలో dachepali పట్టణానికి చెందినటువంటి పెయింట్ యూనియన్ అధ్యక్షులు గరికపాటి మల్లికార్జునరావు జన్మదిన వేడుకలు. ఈ సందర్భంగా వృద్ధాశ్రమం నందు వృద్ధుల సంఖ్య కేక్ కటింగ్ చేసి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఆశ్రమంలోని వృద్ధుల మీద ఉన్న అభిమానంతో వృద్ధులకు నూతన వస్త్రాలను అందజేశారు. అదేవిధంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా అక్షయ ఫౌండేషన్ వ్యవస్థాపకురాలు మాట్లాడుతూ dachepali పట్టణానికి చెందినటువంటి గరికపాటి మల్లికార్జునరావు పుట్టినరోజు వేడుకల ఆశ్రమంలో వృద్ధుల మధ్య జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. అదేవిధంగా బీసీ నాయకులు అక్కినపల్లి బాలయ్య ఆశ్రమానికి తన వంతు సహాయ సహకారాలు అందిస్తున్నారని ఈ సందర్భంగా వారికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గరికపాటి సత్యనారాయణ, గోపి, కడదర్పు శ్రీనివాసరావు, గరికపాటి శ్రీను, కుమార్, గంగయ్య, కోటేశ్వరరావు, హనుమంతరావు మరియు బంధుమిత్రులు తెలిపారు.
నెక్స్ట్ పిలువు. రైట్.
అర్జున్ మంచి చెప్పండి.
నువ్వు అయిపోయారా?
ఇవి మొక్కలు డ్రెస్సులు ఇలా చెప్పాను. లేవు ఆటోలు లేవు.
చూడం. మూడు.
సంతోషంగా ఉండాలని, అదేవిధంగా వారు తెలుగుదేశంలో ముఖ్య నాయకులు, కార్పెంటర్లో కూడా మంచి లీడర్గా ఆయన
పెయింటరు
మన మండల ప్రెసిడెంట్గా ఉన్నారు ఆయన. అయితే వారు ఇట్లాగే ఇంకా ఎన్నో పుట్టినరోజులు చేసుకొని మరి తెలుగుదేశం పార్టీకి అదేవిధంగా కార్మికులకు న్యాయం చేస్తూ మరి ఆయన దీర్ఘాయుషులతో ఉండాలని అక్షయ ఫౌండేషన్ తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చాలా.
ప్యాంటు లేదు.
ఉంచుకొని.
దగ్గర లాక్కు, దగ్గర లాక్కు.
Happy birthday, happy birthday to you, happy birthday Mallikarjunarao garu, happy birthday to you. వృద్ధుల ఆశీస్సులు మీకు ఉండాలని, చల్లగా ఉండాలని, అంతే. అన్న కూడా చల్లగా ఉండాలి.
నన్నే అడిగిపోతుంది. మేమందరం ఉన్నాం కదా. శ్రీనివాస లేదు.